హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజు అయితే మొత్తం చీకట్లో 5 నుంచి ఇప్పటి వరకు షూట్ చేసినాను వ్లాగ్. బయట అందరూ ఇంకా ఫ్రెండ్స్ అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ కంటే కొంచెం వీళ్ళే ఎక్కువ అటాచ్మెంట్ అనమాట. సో అందుకు ఫ్యామిలీ మెంబర్స్ అంటే మళ్ళా ఫ్యామిలీ మెంబర్స్ కాదేమో అబ్బా, బంధువులు. బంధువుల కంటే ఎక్కువ వీళ్ళే బాగా మాట్లాడతారనమాట చుట్టుపక్కల. సో వ్లాగ్ చేసినాను నేను ఒక 16 ఆర్ 17 మినిట్స్. చూసి సపోర్ట్ చేయండి. నేనైతే పడుకుంటే మా డాడీ లేపినాడు. లేపి చూసుకో, చూడు పో, బయట వాళ్ళందరూ ముగ్గులు వేస్తున్నారు, నువ్వేంది ఇట్లనే పడుకొని నిద్రపోతున్నావు అంటారు. నేనైతే ఖచ్చితంగా 8 ఓ క్లాక్కి తక్కువ లేయను. ఆడైనా నేను 7కే లేస్తాను, ఒక 15 మినిట్స్ అట్లో ఇట్లో. నాకేం పెద్ద తేడా అనిపించలేదు ఈసారి ఆడికి ఈడికి నిద్ర లేవడం. ఎందుకంటే చలికాలం కాబట్టి మోస్ట్లీ ఏమంటారు, చీకటే ఉంటుంది ఏడైనా కూడా. అది కొంచెం బెనిఫిట్ వచ్చింది. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. ఎంత లైటింగ్ ఉంది చూడండి వీడియోలో. ఈ పక్క లైటింగ్కి
ఈ లైటింగ్ రెండు
బాగా పడుతున్నారు.
బాగా వస్తుందిలే మేఘన సర్రున.
తులసి చెట్టు పెరిగింది కదకా.
రోజు రోజు పెరుగుతానే ఉంటుంది.
ఆ.
చెరుకులు ఈ రోజేలే వేసేది.
ఈరోజు చెరుకులు ఏమంటారు, గాలిపటాలు అంటే.
మా మేఘన ముగ్గంత పూర్తయిన తర్వాత చూపిస్తాను నేను.
మాకు నిద్ర వచ్చింది ఫ్రెండ్.
నిద్రలో పెదనాయన ఏమన్నాడంటే, నాకే మా నాయన ఏమన్నాడంటే, అందరు బయట ముగ్గులు ఎత్తుంటే ఇంకా పండుకోండారా అన్నాడు. ఇంక టక్కున వీడియో ఎత్తుకోవాలని నాకు లేసి వచ్చిన. నేనైతే ఇటు కన్ఫ్యూజ్ అయిపోతామ్మా. చూడను కూడా నేను అసలు నాకు రాను కూడా రాదుట. వచ్చాది కానీ అది ఏదో షేప్ వచ్చేది. ఇప్పుడు నువ్వు ఎద్దు మొఖం వేసినావులే.
ఇది అయిపోయి నాకు ఎటు వచ్చదు.
నువ్వు బాగా వేసినావు మొన్న దసరాకు కూడా. ఆ అమ్మాయి బొమ్మ వేసి మళ్ళీ దాని జడలు వేసినావు చూడు నువ్వు వెనకాల ఆడ బాగా వచ్చింది.
జడేసి అప్పుడు పెట్టింది నువ్వే కదా మేఘనా?
మా సందంతా ఇటు ఉంటుందబ్బా. మా ఊర్లో అయితే ఈ టయానికి కూడా మబ్బు సందులో కాబట్టి ఇండ్లు ఎంత మబ్బు అని. ఏడైనా శిలచిమక్క తెల్లనే వారదు.
మీకు ఆడ.
ఆ.
నీళ్ళ లుంగ వేయలేదా ఆ పుల్లలు మాదిరిగా వేసిన.
అది ఆరెంజ్ ఎట్టయితది? పాలు పొంగేది.
చెరుకులు వేసేది రాదే నాకు.
ఎనుక?
చెరుకులు వేసేది రాదు.
ఏమో రెండు గీతలు ఇటు కిందికి గీ, ఒక గీత అట్ట, ఒక గీత ఇట్ట గీ.
అంతే కాదులే.
అంతే కాక. దానికి అడ్డడ్డం గీ.
అట్లే గీస్తాను అయ్యి.
నేను ఇదంతా వీడియో తీసుకుంటున్నా.
తీసుకో, ఏం నాకేమి.
దాంతో పెడతా అట్ట యూట్యూబ్లో.
మేము వచ్చామా?
ఆ. దీనికి రంగేచ్చావక్క మళ్ళా?
బెచ్చగి. ఏమన్నా మైకు పెట్టినా.
ఎందుకులే.
అదిలే, ఆడ 100 రూపాయలు అంటాను. ఏం మళ్ళా పోతే దొబ్బింది.
చాక్ పీస్ అయితేనే ఫస్ట్లో గీసేసుకుంటా. చాక్ పీస్ లేదనుకో, నేను ముగ్గు పిండితో స్టార్ట్ చేస్తాను.
ఉందే చాక్ పీసు?
ఆ, ఉంది.
ఇదో లావుది. దీంట్లో గీకి దేవు. ఎర్రది ఎడగానొస్తుంది.
నీలి కలర్ లేకోకుండా చిలక పచ్చది. మనం సాలే అంటే తెచ్చిన గొప్ప ఆడికి పిల్లని ఎత్తుకొని.
ఏం బాగానే అన్నీ ఏంది, బులుగులోనే మూడు రకాలు ఉన్నాయి చూడను.
అంటే ఎక్కువ నేను డార్క్ కలర్లు వాడతా ఆంటీ. ఇంకా లోపల ఉన్నాయి.
ఇసుక కలపకుండా వచ్చేది కదా ఆంటీ?
ఒక్కోటి 5 రూపాయలు అది.
10కా?
కానొచ్చిందే?
మా చెప్పు. అమ్మమ్మ కాపీ అమ్మమ్మ అంటాడు వాడు లేచే. రాత్రి సాయంత్రం పాలు పీల్చుకునిలే అని పుల్ల చలిమంట వేసినారు, అది భోగిమంట వేసినారు. వీడియో పెట్టా.
వచ్చింది కాపీ అమ్మమ్మ అంటే. కాఫీ అంటే తాగు. పిలుస్తున్నారు బయట, అక్క షూట్ చేద్దురా అక్క అనేసి. అప్పుడు సాంగ్స్ వినపడుతున్నాయి, అందుకే షూట్ చేయలేదు. ఇప్పుడు వారిందన్నమాట అలా. ఇక్కడ ఖచ్చితంగా టైం వచ్చేసి 6:36 అయిపోయిందిరా, అయిపోయిందమ్మా. మొత్తానికి కంప్లీట్ అయింది మా మేఘనది. షార్ట్ వీడియోలో వచ్చేసి కంప్లీట్ కాలే, అప్పుడు స్టార్ట్ చేసింది. ఇది ఫుల్ వ్లాగ్. నేనమ్మా నిన్న పొద్దున వచ్చిన, నువ్వే కనపరాలే అసలు. నేను అడిగిన మా అమ్మని, అక్క లేదు యాడికి పోయిందని. అవులే, అవులే. బాగున్నారమ్మా. ఇద్దా. పక్కరా. దీనికి ఏమో మేఘన రంగులు?
లేదు అక్క, నాకు ఓపిక లేదు.
ఆరున్నరేలే అయింది.
ఏ ఇంట్లో పనులు లేవా, పిల్లోడు లే.
మహి లేచినాడా?
వాళ్ళు లేచి నన్ను లేచినారు.
చదువు చదువు రాదు.
మాకంత బీటెక్ ఏం చదవలేదులే మేము.
నేను బీటెక్ ఏం చదువు రాయలేడా?
బీటెక్ చదువుతావా? బీటీఈకే చదవలేదా? ఏబిసిడీలు.
ఒక బ్యాగ్ కట్టి సీరియల్ చూసినావు?
నిన్న సీరియస్ మంట చూపించింది ఒక ఆంటీది.
జీ. అయిపోయిందా?
అయిపోయింది.
నేను పూలు ముట్టిస్తాను. చలి ఎక్కువ లేదంట అది నిన్న.
అయ్యో, మా ఊర్లో నిమిషం నిలవలేరు అంకుల్ మీరు.
నేను గజ గజ వణుకుతా అక్క ఇంట్లో. హరీష్ నీ ముసలిదాన్ని పెళ్లి చేసుకున్నాను అంటాడు. నువ్వు పెద్ద వయసు అంటనే.
పో, పో, పిలుస్తుంది పో.
నేను పోను.
పోవా? నీళ్ళు పోసుకోవు?
నేను
ఆ?
పోసుకుంటా.
పోసుకోవా? అయిపోయింది మేఘనా, ఒకటి ఫోటో తీసి పెట్టు.
ఎందుకు, ఏం బాగుంది ఇక్కడ, రౌండ్ ఎత్తిపోయింది ఏం పని.
ఎట్లా కొట్టా వచ్చిన కాడికి.
మా చూడు మా.
ఇది అనుష వాళ్ళదా? వీళ్ళు ఎప్పుడు వేసినారో?
రాత్రి వేసింటారు.
ఆ.
దీని లోపల పువ్వు.
పడుకోందేమో అనుషంగా.
మా ఆడ చూడు, ఇంత బుల్లి తీసినారు.
అవో చిన్నది వేసింది. ఏ రాజక్క పెద్దది తెచ్చది, ఏమో చిన్నది వేసింది. ఇలా పెద్ద వేస్తారు వాళ్ళు, రాజక్క రమక్క వాళ్ళందరూ.
చిన్న చిన్నదే కదా, అట్లా ఆమె వేసేది.
లే మేఘనా, ఎవ్రీ నాకు ఇది గూగుల్ ఫొటోస్లో వచ్చాయి సంక్రాంతి వీడియోలు ఇవి. ప్రతి ఇయర్ నేను రాత్రే చూసింది, పోయిన సంవత్సరం అది నాకు నోటిఫికేషన్ చూపించదు సంవత్సరం సంవత్సరం అదే రోజుది. అయిపోయిందా? కాల్ది, నేను సెండ్ చేస్తా నీకు ఒకటి ఫోటో. పక్కన మేఘనా, అరే పక్కన రండి అర్మాన్, పక్కన మేఘనా.
రానా?
మేఘన అంత కష్టపడి ముగ్గేసింది, ఇప్పుడు ట్రాక్టర్ వస్తుంది, కసువు ట్రాక్టర్ అంతా తొక్కేస్తుంది ఖచ్చితంగా.
ఒక ఊరికి బేకున్నా నింటే బాగుంది అక్క.
అయ్యో.
సైకిల్ తీపనన్నా పక్క పోతారు. తెల్ల తెల్లది ఒకటి.
కాదంకుల్, పోలేదు, ఖచ్చితంగా ఆ కర్రలన్నా తొక్కేస్తుంది.
ముగ్గు మీదనే పడుతుంది చూడు, పడ్డం పడ్డం ముగ్గు మీదనే పడుతుంది. గిఫ్ట్ ఇచ్చి పోతాడు అప్ప నా ముగ్గు.
అది ఆగేది ఈడే ఆగుతుంది మేఘనా.
అదే చెప్పి నాకు ముగ్గు గిఫ్ట్ ఇచ్చి పోతాడు అయిపో. మంచిగా అయితే టీచర్నే పోవాలి.
పోడు.
పండగ పూట ఏమన్నా తిట్టించుకోవాలనుకుని వచ్చారక్క ముందుకి.
అంటే పండగ కదా, అందరి ఇంట్లో కసువు ఉంటుందని వచ్చినాడు అప్ప.
అలా అంటాడు, నిన్న రావాలా?
మధ్యాహ్నం అన్న రావాలా?
ఆ, పొద్దు పొద్దున్నే వచ్చే.
వస్తుంది ట్రాక్టర్ వస్తుంది.
అయిపోయి, గుడ్ బై, బాయ్ ఫ్రెండ్స్. అయిపోయింది. సరేనా? అమ్మాయి మీ పేరు ఫస్ట్ కూడా ముగ్గు తొక్కుతున్నారు.
వాడు సైకిల్ తీస్తున్నాడు అక్కడ నుంచి పోతుంది అనేసి. రే అట్లా పెట్టేసి తాపల్లోకి మళ్ళీ తీద్దు. పండగ కదా, సో ఇంకా ఇంట్లో ఉండే చెత్త అంతా తీసుకొని పోతుంది వచ్చి. అవ్. తక్కే తక్కే. పోదు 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 పోదు. చూసుకుంటున్నాడు ఆయన కూడా ముగ్గు పోతుంది అని. తప్పదు, తొక్కేయాల్సిందే ఇంకా.
ఆయన కూడా తొక్కి కూడా.
తప్పదు, తొక్కుతుంది, తప్పదు.
మీ ఇంటి వద్దకు వచ్చింది. మీ ఇంటి చెత్తను ఇవ్వండి.
అయ్యా.
అమ్మా, గ్రామ పంచాయతీ వాహనము మీ ఇంటి వద్దకు వచ్చినది. మీ ఇంటి చెత్తను ఇవ్వండి. అమ్మా, గ్రామ పంచాయతీ వాహనము మీ ఇంటి వద్దకు వచ్చినది. మీ ఇంటి చెత్తను ఇవ్వండి. చెత్తను ఆరు బయట వేయడం నిషిద్ధం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, ఆరోగ్యంగా ఉందాం. ఇట్లు పంచాయతీ సెక్రటరీ, గోపవరం పంచాయతీ.
కొంచెం పోయింది మెయినా, కొంచెం పోయిందిలే, కొంచెం పోయిందిలే, పర్వాలేదులే, ఉందిలే.
ఏంది? లెక్క ఉంది కానీ.
ఆ, పర్వాలేదులే, ఆయన చూసుకునే పోతున్నాడులే.
అది జరిపినాం కాబట్టి ఇంకొకటి
మా ఆయన వచ్చినాడా? మా పైన డబ్బులు ఏం వచ్చినారు?
చూసుకొని పోయినా కూడా దొక్కింది అది.
నా కొడుకులు ఈ పొద్దు ఇంత పొద్దునే రాకూడదు అని.
అమ్మమ్మ, ఇందాక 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 ముగ్గు వేసింది.
ఎవరు? ఎవరు?
నేనే పిన్ని.
ఆ?
పిన్ని.
ముగ్గేసింటే ఏమైంది ఇవి? ఏమైంది ముగ్గేసింటే పిన్ని?
తొక్కులో ట్రాక్టర్ తొక్కింది.
చరిత అత్త సింపుల్గా వేసింది నెమళ్ళు. వెళ్తా ఉంది నీళ్ళు. అంతే, నాలుగు చెమ్ములే. మా ఇంటి ముందు ఇట్లా నీళ్ళు చల్లాల్సిన అవసరమే లే. నీళ్ళు పట్టినామనుకో పైప్ అంతా బొక్కలేనా, అన్నీ అయ్యే నీళ్ళు గారిపోతాయి. పలకతో దబ్బితే నీళ్ళు చల్లినట్టే ఉంటుంది ఖచ్చితంగా. బా సందడిగా ఉంటుంది. మా ఇంట్లో మా సందన ఒక్కదానే అయిందానా సందడిలో ఏం లే, ఇక్కడ బా సందడిగా ఉంటుంది. మా అర్మాన్ కాడ పొద్దున్నే ఏరే వాళ్ళ ఇంటికాడ బండి మీద కూర్చున్నాడు చూడండి. వాడు కూర్చునేది కానీ మళ్ళీ నువ్వు రా, నువ్వు కూర్చొని మళ్ళీ నాకు చెప్తున్నాడు. వాడు తన్నులు తినేది కాకుండా నన్ను కూడా తన్నులు తినిచ్చాడు.
ముందు కూర్చుందిరా.
నీ చిన్నపిల్ల ముందర కూర్చోను, నేను కూర్చోలేనులే స్వామి. రన్ను వచ్చున్నాడు.
పాలు పోయించుకోబో.
కదా. మిషన్ మేము ఈడ దొబ్బి పెట్టింది.
అది ఇడిదేమో, అది ఆడ బండ మీద చూడు అది.
ఆడండా కుక్కలు.
ఈ పక్కకు రా. చూసి తిని.
తే.
ఇంకా బా.
నీకు బలం లేదు.
అదే పాలు పోయించుకొని వచ్చి ఆ దెంగు కింద. ఏంటికి?
భయం మనకి.
లెక్కి అంటే మా తాత ఇచ్చాడులే అని చెప్పు.
పో.
ఆ, డమ్ములో వేసుకొని పోతాడు.
పోరా, పోరా.
మా తాత ఇచ్చాడులే అని చెప్పు, పాలు పోయినా అడుగు పో.
అమ్మో, ఎత్తుకొని పోతాడంట ఆయన.
ఎత్తకపోయినా కూడా దండిగా ఉంది, పో, భయపడాల్సిన అవసరం లే.
పో అర్మాను, తే, నేను పోయించుకుంటా.
ఒక ఎత్తుకుపోయినా అనుకో, పో, ఏం పర్వాలేదు కానీ.
ఇలాంటి వద్దు మా ఊరు గాడిద పందాలు కబడ్డీ.
ఇంట్లో పెడతావారా పాలు?
పోతాడు.
ఏం చేస్తున్నావు టిఫిన్ మా?
నువ్వు ఆ దోశ వేసుకొని తినవు.
నాకు వద్దులే, దోశ, నేను బొరుగులు తింటా. తక్కువ చేసినావా?
మచ్చగా సరిపోతాయి తల్లి.
మరి?
నాకు వద్దులే. నేను తింటా దోశ.
రారా అర్మాన్, బట్టలేచ్చా? బట్టలొద్దు. ఎట్టుంటది మా? మా అమ్మ చూడండి, తినేటన్ని అయిపోతుండగా వడలాం వచ్చిందని మళ్ళీ వడలు తీసుకురావడానికి పోయింది. బొరుగులలో తింటే బాగుంటుందిలే అమ్మ అనేసి. ఉగ్గాని బజ్జీ కదా స్పెషల్. కాకపోతే అమ్మ ఇంటి దగ్గరికి వస్తారనమాట, వాళ్ళ దగ్గర తీస్తుంది. ఏంటి ఆంటీ? చూడండి తెచ్చింది బొరుగులు. బొరుగులు అంట, నేను వడలు. ఇవన్నీ తెచ్చుకున్నానా? డేడేస్తా. ఏడన్నా కూర్చుందాం ప్రశాంతంగా. ఏదో ఈడ కూర్చుందాం రా. చరిత చూడు, బాగా ఇది మంట వేసింది, పాలు పొంగుతున్నాయి వాటిని.